Praise the lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే తన లేఖనాల ద్వారా మనల్ని ఆదరిస్తున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఉదయాన్నే ధ్యానించే కొద్ది మాటలు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తున్నాయని, మీ కష్టకాలంలో దేవుని గొప్పతనాన్ని తెలియచేస్తూ మిమ్మల్ని ఆదరించేవిగా ఉన్నాయని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చిన నీ సుందర దేహమును, కొరడాలు చెల్లని చీల్చిన నీ సుందర దేహమును, తడిపెను నీ తనువునే రుధిరంబు దారలే, తడిపెను నీ తనువునే రుధిరాంబు దారలే. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా. చాలా చక్కని పాట, పాత పాట, మనందరికీ తెలిసిన పాట, దేవుని సిలువ ప్రేమను జ్ఞాపకం చేసుకునే పాట. యేసుక్రీస్తు ప్రభును ఆయన ప్రాణత్యాగాన్ని ఏదో బాప్తిస్మం పొందినప్పుడో, ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నప్పుడో, లేక గుడ్ ఫ్రైడే రోజో, ఈస్టర్ రోజో జ్ఞాపకం చేసుకోవడం కాదు. ప్రతి క్షణం మన హృదయంలో ఆయన సిలువ త్యాగాన్ని జ్ఞానం చేసేవారిగా మనం ఉండాలి.
ఎంతో శ్రమ నొందిన ప్రభు, నేరం చేయని ప్రభు, ఘోర పాపులమైన మన కొరకు భారమైన సిలువను మోస్తూ కొరడాలతో తన దేహమంతయు చీలుస్తూ తడిపెను నీ తనువును రుధిరంబు దారలు అంటున్నాడు భక్తుడు. భయంకరమైన రక్తధారలతో తడుస్తూ సిలువలో, ఆ ఘోర సిలువలో ఇద్దరు దొంగల మధ్యలో దీనాతి దీనంగా యేసుప్రభు వారు మరణించింది. ఇంతటి గొప్ప త్యాగం చేసింది నీకోసం, నా కోసం, మనల్ని పరిశుద్ధులుగా మార్చడం కోసం, పాపి అనే పిలుపు మన బ్రతుకు నుండి తొలగించడం కోసం. చాలా చక్కని ఆత్మీయ గీతం. నేటి వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనం. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన అద్భుతమైన మాట ఇది. నేను జీవిస్తున్నాను కాబట్టి మీరు కూడా జీవిస్తారు. చాలాసార్లు మరణ భయం చాలా మందిని పట్టి పీడిస్తూ ఉంటుంది. రేపు ఏమవుతుందో, ఎల్లుండి ఏమవుతామో అన్న భయం చాలామంది ఆ భయంతోనే బ్రతుకుతూ ఉంటారు. మానని వ్యాధులతో, అంతు చిక్కని రోగాలతో మరణ పడకల మీద ఉండి మరణాన్ని లెక్క పెడుతూ, రోజులను లెక్క పెడుతూ జీవిస్తున్న వారు అనేకులు ఉంటారు. అయితే ఈరోజు వాగ్దానం ఒక గొప్ప ధైర్యాన్ని మనలో ఇస్తుంది. మన సంఘంలో ఇలా చనిపోతావని చెప్పిన వారు, ఈ వ్యాధి నీకు జీవితంలో ఆఖరి రోజులు అని చెప్పేసిన వారు కూడా నేడు ఆరోగ్యవంతులుగా ఉన్నారు, సజీవులుగా ఉన్నారు. అంటే కేవలం దేవుని మహత్యమనే చెప్పాలి. వారి విశ్వాసమే వారిని స్వస్థపరిచింది అనడంలో సందేహం లేదు. అవును, మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన జీవించువాడు గనుక మీరు కూడా జీవిస్తారు. నేను కేవలం భౌతిక సంబంధమైన జీవం కోసం మాట్లాడడం లేదు, కానీ యేసుప్రభు వారు నిత్య జీవ ప్రదాత. అందుకే బైబిల్ చెప్తుంది, దేవుడు లోకమునెంతో ప్రేమించెను, ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే మనందరికీ నిత్య జీవాన్ని ఇవ్వడానికే. మన ప్రభు నిరంతరం జీవించేవాడుగా ఉన్నాడు కనుక మనల్ని కూడా ఆత్మీయ స్థితిలో మన మరణాంతరము యుగయుగములు ఆయనతో పాటు జీవింపచేసేవారుగా ఉంచడానికి పాపులమైన మన కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాలు అర్పించి మనల్ని పరిశుద్ధులుగా చేసి నిరంతరము జీవించే భాగ్యాన్ని దయచేశారు. ఈ లోక సంబంధంగా ఏదో ఒక రోజు మన జీవన యాత్ర ముగిసిపోవలసిందే, కానీ ప్రభులో జీవించేవారు ఎన్నటికీ మృతులు కారు, వారు ఎన్నటికీ జీవిస్తారు.
ప్రభు యందు నమ్మిక ఉంచువారు దిగులును కలవరాన్ని విడిచిపెడతారు. దేవునిపై విశ్వాసం ఉంచిన వారు, ఆయనను సేవించేవారు, ఆయన ఆరాధిస్తూ దేవుడు జీవము గలవాడు అని ఎవరైతే ఈ ఉదయం నమ్ముతున్నారో ఈ మాటలు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. సేవిస్తున్న నీ దేవుడు నిరంతరము జీవించేవాడు, నిన్ను జీవింపచేస్తాడు. భౌతికంగా జీవింపచేస్తాడు, ఆత్మీయంగా జీవింపచేస్తాడు, జీవంతో మీ బ్రతుకులను నింపుతాడు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. నిరంతరము నిత్య జీవములో జీవించే భాగ్యాన్ని మిమ్మల్ని అంగీకరించడం ద్వారా మాకు దయచేసినందుకు స్తోత్రాలు. మా కొరకు ఈ లోకానికి వచ్చి ఎంతో శ్రమనుంది నిత్య జీవమునకు మమ్మల్ని హక్కుదారులుగా చేసినందుకు స్తోత్రాలు. లోక సంబంధంగా ఏదో భయం ఎవరినైతే వెంటాడుతుందో వారితో మీరు మాట్లాడండి. ఈ వాగ్దానం ద్వారా దర్శించండి. మీరు జీవిస్తున్నారు కనుక మేము కూడా జీవిస్తాము అనే నిరీక్షణను వారిలో దయచేయండి. భౌతికంగాను శారీరకంగాను మమ్మల్ని జీవింపచేయు దేవునిగా, జీవ ప్రదాతగా మాకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you all and me as well. Thank you.